hi friends, నా మొక్కలన్నీ చూసారా? ఇందు మీద సిమెంట్ పడిపోతుంది. ఎందుకంటే వేరే వాళ్ళు ఇది కట్టుకుంటున్నారు అనమాట. దానివల్ల చూడండి, ఇక నా మొక్కల నిండా పడిపోయింది సిమెంటు. ఈ సిమెంట్ పడటం వల్ల మొక్కలు ఏమైపోతాయని భయంగా ఉంది ఫ్రెండ్స్. చాలా భయం అవుతుంది అసలు నా మొక్కలు ఏమైపోతాయి. చూడండి ఎట్లా అయిపోయాయో శుభ్రంగా. అయితే ఈరోజు దొండపాదు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో దొండపాదు, ఇవి ఇక్కడ కట్ చేసేద్దాం, కట్ చేసి పెట్టుకుందాం మనం. అయితే ఇందులోకి మట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే అంటే ఇది కంపోస్ట్ అవన్నీ కలిపిన మట్టి అనమాట. ఇది అందులో ఒక టబ్బులో వేసుకుందాం. ఇక ఈ టబ్బులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ టబ్బులో వేసుకుంటే ఏంటంటే దొండపాదు పెట్టుకుందామని ఇట్లా ఇది వేసేసి దీని మీద పెడతాను. ఎందుకంటే మట్టి ఇది కొంచెం ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మంచి ఇది వస్తుంది అందుకని. ఇదిగో ఫ్రెండ్స్, ఈ దొండపాదుని ఇట్లా కట్ చేసుకుందాం ఇక్కడ వరకు, ఎందుకంటే మళ్ళీ కొత్తగా చిగురు వస్తుంది. ఇవి రెండు మొక్కల కింద చేసుకొని నాటుకుందాం. ఇట్లా నాటుకుంటే ఇంకో మొక్క ఇందులోనే నాటుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో పెట్టాను కానీ ఇక ఈ చిన్నది కూడా ఇందులో పెట్టేద్దాం. ఇట్లా నాటుకుంటుంది అది. ఫ్రెండ్స్, ఈ టబ్బులోని కొంచెం మట్టి వేసాను కదా, ఇది ఇందులో కూడా నాటేసుకుందాం ఫ్రెండ్స్. ఇలాగ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి నాటుకుందాం. ఇగో ఇలా నాటేశాను. ఇదిగో చూడండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఎందుకంటే అప్పుడు చిగుర్లు వస్తే ఇట్లా వస్తాయి కదా, పెక్కించవచ్చు. మొన్న పెట్టాను, వచ్చింది ఇందులో, కానీ వేరే వాటిలో రావట్లేదు ఫ్రెండ్స్ చిగుర్లు. ఏదో ఒక దాంట్లో వచ్చినట్టున్నది. అంటే దీంట్లోనే ఇంకొక కవర్లో పెట్టిందే వచ్చింది చిగురు. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా వచ్చింది, నేను చూడలేదు. ఇదిగో చూడండి, అంతా ఎండిపోయినట్టు అయిపోయింది మొన్న పెట్టింది. చూసారా, ఇక్కడ ఏమో ఎండిపోయింది, ఇక్కడ నుంచి కొత్త చిగురు వచ్చేస్తుంది చూడండి. ఇదిగో ఇది ఇగో కొత్త చిగురు వస్తుంది, అంటే ఇది బతికిందనమాట. ఇది చూడండి, ముందు చూస్తే ఎండిపోయింది మొత్తం. ఓకే ఓకే, ఇందులో వస్తుంది, నో ప్రాబ్లం.
ఫ్రెండ్స్, కిచెన్ వేస్ట్ అంతా దీనిలో పెట్టాను. ఆనియన్స్ కట్ చేసినవి, కొబ్బరి పీచు ఇవన్నీ పెట్టాను ఫ్రెండ్స్. ఇలా వేసుకుందాం కొంచెం కొంచెం సైడ్కి. కొబ్బరి పీచు ఉండడం చాలా మంచిదిలేండి, ఎందుకంటే కొబ్బరి పీచు వేసుకుంటే ఇక చూడండి బీట్రూట్వి ఆనియన్స్ ఇవన్నీ వేసాను. కిచెన్ వేస్ట్ ఇలా సైడ్కి వేసుకుందాం. ఇవన్నీ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆనియన్ తర్వాత బీట్రూట్ ఇవన్నీ మంచి స్ట్రెంత్ బలం ఉంటుంది వీటికి. ఇందులో కూడా కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో మిర్చి చెట్టు ఉంది, పచ్చిమిర్చి చెట్లకు కొంచెం వేసుకుందాం. కొంచెం ఇదిగో ఈ కరివేపాకు చెట్టుకు కొంచెం ఇచ్చుకుందాం. ఈ సైడ్ని ఇచ్చేద్దాం దీనికి కూడా సైడ్కి వేసేస్తే మనం వాటర్ వేసినప్పుడు ఇదవుతుంది ఫ్రెండ్స్, తప్పుకుంటుంది. అరే అరే ఇందులో టమాటా పప్పు వేసాను కదా, దీనికి కూడా కొద్దిగా కిచెన్ వేస్ట్ ఇచ్చుకుందాం ఫ్రెండ్స్. ఇట్లా కొంచెం ఇచ్చేసుకుందాం కిచెన్ వేస్ట్. టమాటా మొక్క ఉంది కదా, ఏదో ఫ్లవర్స్ వచ్చింది. కొంచెం స్ట్రెంత్ ఉండాలి కదా, స్ట్రెంత్ ఉంటేనే కదా కాయలు వస్తుంది, కాయలు దిగుతుంది. అందుకనేసి ఒకే చెట్టు కానీ భలే వాలిపోయింది ఇది. ఇట్లా వాలిపోయి మొత్తం అంతా మొగ్గలు వచ్చింది ఫుల్గాన. మొగ్గలు వచ్చి ఇక ఫ్లవర్స్ బాగానే వచ్చాయి ఫ్రెండ్స్ దీనికి. ఇక గులాబీ మొక్క కూడా ఇందులో కాస్త కిచెన్ వేస్ట్ తీసి అందులో ఇచ్చుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్ అవి తర్వాత రైస్ ఇవన్నీ కొంచెం కొంచెం తీసేసి ఇట్లా సైడ్కి వేసుకుందాం, సైడ్కి ఇచ్చుకుందాం దీనికి. ఇంకో గులాబీ మొక్క చిగురు వస్తుంది ఇప్పుడే, అందుకే దానికి కూడా ఇచ్చేసాను కొంచెం. ఇప్పుడు పెట్టుకున్నాం కదా మనం దొండపాదు, దానికి కాస్త వాటర్ ఇచ్చుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కూడా పెట్టుకున్నాం కదా, ఇందులో కూడా కొంచెం వాటర్. వీళ్ళు ఏదో కడుతున్నారు ఫ్రెండ్స్, మొక్కల నిండా పడిపోతుంది. ఇప్పుడు ఇది ఎప్పుడు ఇది అవుతుందో, నా మొక్కలు ఇలా పాడైపోతాయేమో అని భయం అవుతుంది. సిమెంట్ పడితే మొక్కలు పాడైపోతాయి కదా ఫ్రెండ్స్. నాకు బాధగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూడండి అన్ని ఆకుల నిండా పడిపోయింది. ఇట్లా ఏం చేస్తాం? నా చిక్కుడుకాయలు కూడా చూడండి ఎట్లా అయిపోయాయో. అయ్యయ్యో మచ్చలు మచ్చలు అయిపోయాయి చిక్కుడుకాయలు కూడా. ఎట్లాగే ఏంటో. 2, 3, 4 డేస్ పడుతుంది అంటున్నారు. ఈ 3, 4 డేస్కి నా మొక్కలు ఎట్లా అవుతాయో ఏందో నాకు అర్థం కావట్లేదు, భయం అవుతుంది.